Friends, welcome to serials Adda. Friends, ఇక కథ అయితే క్లైమాక్స్కి అయితే వచ్చేసింది. చాలా బాధగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇక అయిపోతుందని తెలిసిన వెంటనే ఇక మనమైతే ఏం చేయలేం కదా. ఇక కథలో అయితే మహేంద్ర చాలా ఆవేశంగా, నువ్వు అన్నయ్య అన్నయ్య అని వాడిని పిలుస్తున్నావు, కానీ ఇంకొక్క నిమిషం కూడా నేనైతే ఊరుకోలేను, నేను చేసేది చేస్తానని రిషి వస్తారని లాక్ చేసి వెళ్ళిపోతాడు కదా పిలుస్తున్నా కూడా. ఆ తర్వాత రిషి ఇప్పుడు ఎలా అని అంటుండగా, వస్తారా నేను ధరణి మేడంకి కాల్ చేస్తాను సార్ అని చెప్పి ధరణికి అయితే కాల్ చేస్తుంది. ఇక ధరణి ఏంటి వస్తారా అని అంటుండడంతో, ధరణి మేడం మామయ్య గారు చాలా ఆవేశంతో శైలేంద్ర గారిని చంపేస్తానని అక్కడికి బయలుదేరారు, ఎలాగైనా మీరే మామయ్య గారిని అడ్డుకోవాలని చెప్పి అంటుంది. ఇక ధరణి ఏం మాట్లాడుతున్నావు వస్తారా అని చెప్పడంతో, అవును మేడం, ఇక ఈ రోజుతో అన్ని నిజానిజాలు ఇక రిషి సరికి కూడా ఇక తెలిసిపోయాయని చెప్పి ఇక మహేంద్ర మామయ్య అలా ఆవేశంతో వెళ్ళారు. ముందు నేను చెప్పినట్టు మీరు మామయ్య గారిని ఆపే ప్రయత్నం చేయండి, నేను రిషి సార్ అక్కడికి వస్తున్నామని చెప్పడంతో సరే వస్తారని అంటుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడు మనకి డోర్ ఎవరు తెరుస్తారని చెప్పి హెల్ప్ హెల్ప్ అని ఇక వస్తారా అలాగే రిషి డోర్ కొడుతూ అరుస్తూ ఉంటారు. మరోపక్క ఇక మహేంద్ర, రే శైలేంద్ర, ఎన్ని రోజులు నా కొడుకు ముందు మీరు చెడ్డవాళ్ళని తెలిస్తే నా కొడుకు తట్టుకోలేడని చెప్పి నిజాలు నిజాలు తెలిసినా కూడా మేము సైలెంట్గా ఉన్నాం, కానీ ఈరోజు నా కొడుక్కి కూడా అన్ని నిజాలు తెలిసిపోయాయి, వాడు సైలెంట్గా ఉన్నా నేను మాత్రం ఊరుకోను, ఈరోజు నీ ప్రాణం తీసి తీరుతాను, నువ్వు చస్తే కానీ ఇక అందరూ సంతోషంగా ఉండరు, అయినా నీలాంటి కొడుకు ఉండి మా అన్నయ్యకు మాత్రం ఏం ప్రయోజనం, మా అన్నయ్య నువ్వెంతో మంచివాడని అనుకుంటున్నాడు, ఈ రోజుతో నీ నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టేస్తానని చెప్పి చాలా ఆవేశంతో ఇక అక్కడికైతే వెళ్తాడు. శైలేంద్ర శైలేంద్ర అని గట్టిగా అరుస్తూ ఇక మహేంద్ర కేకలు విన్న శైలేంద్ర అలాగే దేవి అని ఇక ఫణీంద్ర అందరైతే ఏంటి మహేంద్ర ఇంత గట్టిగా అరుస్తున్నాడని చెప్పి హాల్లోకి అయితే వస్తారు. ఇక ధరణి కూడా అమ్మో మామయ్య గారు చాలా ఆవేశంతో ఉన్నారని చెప్పి కంగారు పడుతూ మామయ్య అని అంటుంది. ఎక్కడ శైలేంద్ర ఎక్కడ అని అంటుండడంతో గదిలో ఉన్నారు మామయ్య, ఎందుకు అని అంటుండడంతో చెప్తాను, ఇక ఈ రోజుతో వాడి చాప్టర్ క్లోజ్ అయిపోతుందని చెప్తుండడంతో ఇక ధరణి మామయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నారని అంటుంది. లేదమ్మా ఇక నేను సహించలేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక శైలేంద్ర కిందకు దిగి రావడం చూసిన మహేంద్ర, రే రారా ఈరోజు నువ్వు నా చేతుల్లో అయిపోయావు అని అంటుండగా ధరణి మామయ్య గారు ఊరుకోండి మామయ్య గారు ప్లీజ్, నా ముఖం చూసైనా ఆయన్ని వదిలేయండి అని అంటుండడంతో లేదమ్మా నన్ను క్షమించు అని చెప్పి ఇక గన్ తీసుకొని పై పైకి వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ సీన్ కట్ చేస్తే అక్కడ మరోపక్క నిజానిజాలు తెలుసుకున్న మనో ఇక తన తండ్రిని ఇంకా అలాగే రిషిని కలుసుకోవాలని చెప్పి ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంకా అనుపమ కూడా మనోతో పాటు అక్కడికి వస్తుంది. ఇంట్లో ఎవరు లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళారని చూస్తూ ఉండగా ఇక డోర్ కొట్టే శబ్దం అయితే వినిపిస్తుంది. ఎవరు డోర్ కొడుతున్నారు లోపలని ఇక డోరు తాళం పగలగొట్టి తీసేసరికి లోపల రిషి వస్తారా ఉంటారు. ఇక మనో రిషి అని చెప్పి ప్రేమగా ఇక మాట్లాడుతూ ఉంటే నీకు అన్ని నిజాలు తెలిసాయి కదా మనో అని అంటాడు. అవును రిషి అని చెప్పి ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా హత్తుకుంటారు. ఆ తర్వాత డాడ్ ఎక్కడ అని అంటుండడంతో డాడ్ చాలా ఆవేశంగా మా పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళారు, నేను వెళ్ళి ఆయన్ని ఆపే ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే రిషి అలాగే వస్తారా ఇద్దరైతే ఫణీంద్ర వాళ్ళ ఇంటికైతే బయలుదేరతారు. మరోపక్క ఇక మహేంద్ర నేను చంపేస్తానని అంటుండడంతో శైలేంద్ర ఏమైంది బాబాయ్ అని అంటూ ఉంటాడు. ఇంకా నాటకాలు ఆడొద్దురు అని అంటుండగా ఫణీంద్ర ఏమైంది మహేంద్ర అని అంటుండడంతో నీకు నీ కొడుకు గురించి తెలియదన్నయ్య, వీడు ఎంత మోసగాడో, అయినా ఇటువంటి వాడు ఇంకా బ్రతికుండకూడదు, ఈరోజు వాడిని చంపేస్తాను అని అంటూ ఉంటాడు. ఫణీంద్ర అసలు ఏం జరిగింది అని అంటుండడంతో ఏం జరిగిందా అసలు రిషి పైన అటాక్లు జరగడానికి, నా జగతి నాకు దూరం అవ్వడానికి అన్నిటికీ కారణం ఇతనే అని చెప్తూ ఉండగా ఫణీంద్ర కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మహేంద్ర నువ్వు చెప్పేది అని అంటుండడంతో అవును అన్నయ్య అని చెప్తూ ఉండగా ఇక నేనెందుకు అలా చేస్తానని శైలేంద్ర ఇక ప్లేట్ ఫిరాయిస్తూ ఉంటాడు. ఇక దేవయాని కూడా సైలెంట్గా ఉంటుంది. ఆ తర్వాత ఇక రే నువ్వు ఎన్ని చెప్పినా ఈరోజు నిన్ను వదిలిపెట్టేదే లేదురా, అన్ని నిజాలు సాక్ష్యాధారాలతో సహా మా దగ్గర ఉన్నాయని చెప్పి ఇక ఆవేశంతో కాల్చబోతుండగా ఇక రిషి డాడ్ అని వస్తాడు. ఇక మహేంద్ర నన్ను ఆపొద్దు రిషి అని అంటుండడంతో ఏమైంది రిషి, ఎందుకు మహేంద్ర ఇలా అంటున్నాడు అని అంటుండడంతో మా డాడ్ చెప్పేది నిజమే పెద్దనాన్న అని జగతి రాసిన లెటర్ని అయితే ఇక ఫణీంద్రకైతే చూపిస్తాడు. దాంతో ఇక ఫణీంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ తర్వాత రే నువ్వు ఇంతటి దుర్మార్గుడివా, అయినా మీ ఇద్దరు ఛీ అని చెప్పి అసహించుకుంటాడు. ఆ తర్వాత ఇక రిషి దేవయాని దగ్గరికి వెళ్ళి పెద్దమ్మ నేను నీకేం ద్రోహం చేశాను పెద్దమ్మ, మా అమ్మ కంటే నిన్నే ఎక్కువగా అభిమానించాను, ప్రేమించాను, కానీ నన్ను నువ్వు అని అంటుండడంతో నన్ను క్షమించు రిషి, నేను నీకు చాలా పెద్ద ద్రోహం చేశానని ఇక రిషి కాళ్ళ మీద పడబోతూ ఉంటుంది. ఇక శైలేంద్ర మాత్రం అలానే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక రిషి మీకు కావాల్సింది ఆస్తే కదా పెద్దమ్మ, మా ఆస్తి మొత్తం మీకే ఇస్తున్నాను తీసుకోండి అని చెప్పి ఆస్తి పేపర్లు దేవయాని చేతుల్లో పెడతాడు. అలాగే ఇక మీరు అనుకున్నట్టుగా కాలేజీని అయితే నేను ఇవ్వలేను అని చెప్పి అంటాడు. ఇక శైలేంద్ర దాంతో ఆవేశంగా రే కాలేజ్ ఎండి సీట్ నాకు కావాలి, నువ్వు ఇస్తావా లేదా, లేకపోతే ఈరోజు నువ్వు చస్తావని చెప్పి రిషికి అయితే గన్ పెడతాడు. దాంతో ఇక ఒక్కసారిగా ఫణీంద్రకి ఆవేశం కట్టలు తెంచుకొని అయితే వస్తుంది. దాంతో ఇక శైలేంద్ర గన్ అయితే లాక్కొని ఏంట్రా ఇప్పటికైనా చేసిన దానికి పశ్చాత్తాపడకుండా ఇంకా నువ్వు కాలేజ్ ఎండీ సీట్ కోసం ఆవేశపడతావా, నా కడుపున నువ్వు చెడబుట్టావురా అని ఇక కొడుతూ ఉంటాడు. దాంతో ఇక రిషి తనకి పడాల్సిన శిక్ష పడుతుంది పెదనాన్న, పోలీసులని రమ్మన్నానని అంటాడు. దాంతో అవును, ఇటువంటి వాడు ఇంట్లో ఉండకూడదు, పోలీస్ స్టేషన్లోనే ఉండాలి, నువ్వు చేసిన తప్పులన్నిటికీ నీకు శిక్ష పడాలి అని అంటుండడంతో ఇక రిషి ఇక నేను ఊరికేనే అన్నాను పెద్దనాన్న, అయినా తను చేసిన తప్పులు తను తెలుసుకోవాలి అని అంటుండడంతో ఫణీంద్ర నువ్వు ఊరుకున్నా నేను ఊరుకోను అని చెప్పి కాల్ చేసి ఇక శైలేంద్రని అయితే అరెస్ట్ చేయిస్తాడు. ఇక ఆ తర్వాత ధరణితో ఇక రిషి అది వదిన అని అంటుంటే నువ్వేం చెప్పొద్దు రిషి, అయినా తనకి శిక్ష పడాల్సిందే, తను చేసిన తప్పులన్నిటికీ నేనేం బాధపడడం లేదు అని చెప్పి అంటుంది. ఇక కథలో అయితే ఇలానే జరుగుతుంది. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.